ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాలను చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం వాళ్ళకి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ పిల్లల ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి, వాళ్ళ విద్యకి సంబంధించి, వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్యోగాలకు సంబంధించి, వివాహానికి సంబంధించి కూడా కొంచెం మానసికంగా ఆందోళన చెందే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎందుకంటే మానసికమైన ఆందోళన బాగా పెరుగుతుంది, మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే మీకు మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సకాలంలో పూర్తి చేయలేరు. పని ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ సకాలంలో పూర్తి చేయకపోవటం వల్ల ఏంటంటే ఒత్తిడి పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి పెరిగిపోయి ఖచ్చితంగా అది మనసు మీద ప్రభావం చూపిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రాశి వాళ్ళు ఈ రోజున బద్ధకాన్ని విడిచిపెట్టాలి, సోమర్తనాన్ని విడిచిపెట్టాలి. సాధ్యమైనంత వరకు మీరు మీ కార్యక్రమాలు పూర్తి చేసుకే పనిలోనే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళకండి. అలాగే ఈ రోజున మీ యొక్క బంధువులతో ఖచ్చితంగా మీకు కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అంటే అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే ఎంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ వెళ్ళకండి. ఎందుకంటే పరిస్థితులు మీ యొక్క బంధు విద్వేషాన్ని పెంచడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయపరంగా ఈ రోజున కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు, అంటే మీరు ఊహించని ఖర్చులు, మీకు తెలియకుండా మీ నెత్తి మీదకి వస్తూ ఉంటాయి ఖర్చులు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం పర్వాలేదు ఈ డబ్బులు ఇది మనం సేవ్ చేసుకుంటాం అనుకునేటప్పటికీ సరిగ్గా అదే సమయానికి ఏదో ఒక ఖర్చు వచ్చి మన నెత్తి మీద కూర్చుంటుంది. అలాంటి ఖర్చులు మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలా ఖర్చులు వచ్చి ఖచ్చితంగా కూడా మీరు కొంచెం ఆర్థిక పరంగా కూడా కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఏదో రకంగా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ చిన్న చిన్న సమస్యలు కానీ, ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ వచ్చి మీ పనులు ఆగిపోయే పరిస్థితికి రావటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ పనులు ఆగిపోయినప్పుడు ఎవరైనా కూడా కొంచెం నిరుత్సాహానికి గురవుతారు. అలాగే మీరు కూడా నిరుత్సాహానికి గురవుతారు. సమయానికి మీరు అనుకున్న టైంకి మీరు పనులు పూర్తి చేయలేక నిరుత్సాహానికి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంటే మీరు ఏ వ్యవహారాలు నడుపుతున్నప్పటికీ కూడా అవన్నీ కూడా మందకోడిగా సాగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎలాంటి వ్యవహారం అయినా సరే అవి మందకోడిగా సాగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారపరంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అప్రమత్తంగా మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక ఖర్చులు రాబడి విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ధనానికి ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈరోజు చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపకం అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర విషయాల మీద ఉండకూడదు. అలా లేకపోతే కనుక ఖచ్చితంగా మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎంత మౌనం పాటిస్తే అంత మంచిదవుతుంది. వాళ్ళతో ఎంత మౌనం పాటిస్తే అంత మంచిదవుతుంది. అలాగే ఆదాయం విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యవహారాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సోమర్తనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చెంతకు రానియకండి. దానివల్ల కొత్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మానసికమైన ఆందోళన డెఫినెట్గా ఉండి తీరుతుంది. ఈ మానసికమైన ఆందోళన విషయంలో కూడా మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. సానుకూల దృక్పథంతో ఆలోచించడం నేర్చుకోండి. అలాగే మీ పిల్లల ఆరోగ్య విషయాల్లో కూడా ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవి మందగోడిగా సాగటం, అలాగే ప్రతిదానికి కూడా ఆందోళన చెందటం, ప్రతిదానికి కూడా మానసికంగా ఆందోళన చెందటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఎప్పుడు చేయాలి? ప్రదోషకాలంలో చేయాలి. ప్రదోషకాలంలో శివాలయంలో దీపారాధన వెలిగించి ఆ శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల చాలా వరకు కూడా మీకు మేలు కలుగుతుంది. ఇక్కడ శివుడు అంటే దక్షిణామూర్తే, దక్షిణామూర్తి స్వరూపం అన్నమాట శివుడు అంటే. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఎప్పుడైతే మీరు శివుణ్ణి అలా పూజిస్తారో ఖచ్చితంగా ఆయన యొక్క సంపూర్ణమైన ఆశీస్సులతో మీరు ఖచ్చితంగా కూడా మీకు మానసికమైన ప్రశాంతత చేకూరుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసే పనుల్లో కానీ చేసే ఆ వ్యవహారాల్లో కానీ నిబద్ధత, నిజాయితీ ఉండాలి. దానికి తోడు ఎక్కువగా హార్డ్ వర్క్ కూడా చేయాలి. అంటే కృషినే నమ్ముకోవాలి, కష్టాన్నే నమ్ముకోవాలి తప్పించి వాడు చేస్తాడు, వీడు చేస్తాడు, వాడు హెల్ప్ చేస్తాడు, వీడు హెల్ప్ చేస్తాడు అని అటువంటి ధోరణికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.